Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని రాష్ట్ర రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షులు పాడి గణపతి రెడ్డి దర్శించుకుని కోడి మొక్కులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైనానని అన్నారు. ఈ కార్యక్రమంలో vemulawada రైస్ మిల్ అసోసియేషన్ సభ్యులు ఎర్ర శ్రీనివాస్, తాటికొండ పవన్ కుమార్, పబ్బ నాగరాజు, చేపూరి శ్రీనివాస్, చీకోటి అశోక్, ముకిల శ్రీనివాస్, సురేష్, శ్రీధర్, రామచంద్రం, గరిపెల్లి ప్రభాకర్, బండ శ్రీనివాస్, ఎర్ర మణికంఠ, ప్రశాంత్ రెడ్డి, నగునూరి సాయి, చేపూరి మధు, బందం వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
కట్టండి మేడం. సార్ అటు వెళ్ళండి వెళ్ళండి.
vemulawada రాజరాజేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగినది. ఎందుకనగా ఉత్తర తెలంగాణకు ముఖ్యమైన పుణ్యక్షేత్రం vemulawada రాజన్న గారు. వరములిచ్చే దేవుడు, కోరిన కోరికలు తీర్చేటువంటి దేవస్థానం దేవుడు. కాబట్టి మేము పదవ తారీఖు భారీ మొత్తంలో మేము ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం జరిగింది. తదనంతరం మేము మొక్కుకోవడం జరిగింది దేవుడికి. మేము సమావేశం ముందు కూడా వచ్చి దేవుడి దర్శనం చేసుకొని ఆశీర్వాదం చేసుకొని మా మిల్లరందరూ బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి, రైతులు బాగుండాలి, ఈ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, వ్యవసాయము, రైతులు, రైస్ మిల్లర్స్, ప్రభుత్వం అన్నీ సుభిక్షంగా ఉండాలని చెప్పి మేము ఈరోజు భగవంతుని కోరుకోవడం జరిగినది.
పాడి గణపతి రెడ్డి గారు ఒక్క ఖాళీ అన్ని జిల్లాలకు మెసేజ్ పెట్టి లాస్ట్ సిరిసిల్ల జిల్లాకు మెసేజ్ పెట్టినాక మేము భారీగా తరలించి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆయన ముఖ్యంగా సిరిసిల్ల జిల్లాకు మా vemulawadaకు రావడం మా అదృష్టంగా భావించి vemulawada దర్శనానికి వచ్చిన కరీంనగర్ అసోసియేషన్ వాళ్ళకు, vemulawada, హన్మకొండ, హసన్పర్తి వాళ్ళందరికీ ధన్యవాదాలు.